Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అందరూ హ్యాపీగా ఉండాలి, ఆయుర ఆరోగ్యాలతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఇక్కడైతే చూడండి, బేకరీకి వెళ్ళామన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ కేక్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్తో చాలా బాగా చేసి పెట్టారనమాట. ఎప్పుడైనా బేకరీకి అట్లా వెళ్తే తక్కువ ఉంటాయన్నమాట కేక్స్ అవి. కానీ నిన్న మాత్రం చాలా మస్తు కేక్స్ ఉన్నాయండి, ఎక్కువ కేక్స్ చేసి పెట్టారనమాట. వీళ్ళ దగ్గర టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ ఫ్రెష్గా చేస్తారనమాట. సో అందుకే అంత రష్గా ఉన్నారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇక మేము కూడా పిల్లలు కేక్ కావాలి అంటే వెళ్ళి తీసుకొచ్చామన్నమాట. మేము తీసుకున్నటువంటి కేక్ అయితే ఇదండి, స్ట్రాబెర్రీ ఫ్లేవర్ తీసుకున్నాము. చాలా బాగుంది కదండి, చూసేందుకు లుక్ చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఈ కేక్ అయితే నచ్చి తీసుకొచ్చామన్నమాట. ఎగ్జాక్ట్గా ట్వెల్వ్కి కేక్ అయితే కటింగ్ చేశారు పిల్లలు. చిన్న చిన్న హ్యాపీనెస్ పిల్లలకి అందించామంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఇక్కడైతే ఎందుకో ఆ క్యాండిల్ సౌండ్ వచ్చిందంటే పేలినట్లు, అందుకే కొంచెం భయపడ్డామన్నమాట. పిల్లలిద్దరూ కట్ చేసేసి తర్వాత పడుకున్నారనమాట. కేక్ కట్ చేసుకొని కొద్దిసేపు అలా ఎంజాయ్ చేసి పడుకున్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి వాళ్ళైతే. ఇక అక్కడ కేక్ పైన చాక్లెట్స్ పెట్టున్నారు కదండి, వాటి కోసం అయితే ఇద్దరు మంచిగా దెబ్బలాడుకొని తర్వాత తీసుకున్నారనమాట. తీసుకొని చాక్లెట్స్ని అయితే తినేశారు. కేక్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, వాళ్ళ దగ్గర ఫ్రెష్గా ఉంటుంది, అంటే స్టాక్ అలా కూడా ఉండదన్నమాట, మంచిగా ఉంటుంది. ఇక్కడైతే పాప నాకు పెట్టింది, తర్వాత పాపకి పెట్టే తర్వాత నేను ధనుష్కి అయితే పెట్టాము. తర్వాత మార్నింగ్ అయితే గుడికి వెళ్ళానండి. గుడికి వెళ్ళేసి స్వామి దర్శనం చేసుకొని వచ్చేసి తర్వాత వంట అయితే చేసుకున్నాను. ఈ వ్లాగ్ అయితే ముందు రోజు నేను బజార్కు వెళ్తే నార్మల్గా గుడికి వెళ్ళామన్నమాట. అక్కడ పిల్లలు భరతనాట్యం వేస్తున్నారు, అంటే I mean వేసేసారనమాట నేను వెళ్ళేసరికి. బట్ ఏంటంటే పిల్లలు చాలా ముద్దుగా అనిపించారు, మంచిగా రెడీ అయ్యి ఉంటే చిన్న వీడియో అయితే తీసుకొని దాన్ని మీతో షేర్ చేస్తున్నాను. చాలా బాగా రెడీ అయ్యారండి, చూడండి ఎంత ముద్దుగా ఉన్నారో. తర్వాత గుడి నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత వంట చేశాను. ఒక స్టవ్ పైన పాయసం, మరొక స్టవ్ మీద ఎగ్స్ పెట్టి egg curry చేశానండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది, అన్నంలోకి ఇక చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ ఎలా చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. ఫస్ట్ ఎగ్స్ ఉడికేలోపు టమాటాలను కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ ఎగ్స్కి తొక్క తీసేసి చాక్తో ఘాట్లు పెట్టేసుకొని ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ ఆ మిశ్రమాన్ని కలిపేసి పెట్టేసుకొని ఫ్రై చేసి పెట్టి పక్కన పెట్టుకోవాలి ఎగ్స్. చూడండి, ఇక్కడైతే నాకు పాయసం కూడా రెడీ అయిపోయిందనమాట. గ్యాస్ బంద్ చేసేసాను. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కాజు అవన్నీ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు వేసి టమాటా పేస్ట్ వేసేసి దాన్ని ఇలా మగ్గ పెట్టేసుకొని లాస్ట్లో ఎగ్స్ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలండి. అది దగ్గరగా వచ్చేంత వరకు ఉంచేసుకొని తర్వాత దించేసుకోవటమే. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది. ఈ వీడియోని మరోసారి నేను మొత్తం క్లారిటీగా తీసి అప్లోడ్ చేస్తాను. ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.